మాచర్ల అంబేద్కర్ సెంటర్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనం చూసినట్లయితే నవంబర్ 26 భారత రాజ్యాంగాన్ని ఆమోదించి దాన్ని అమలుపరచడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో, దేశంలో చూసినట్లయితే ఈ యొక్క నవంబర్ 26 భారత రాజ్యాంగాన్ని ఆమోదించడానికి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీలో ఉండి అక్కడి నుంచి వచ్చిన తర్వాత 1949 సంవత్సరంలో గాంధీ గారు, నెహ్రూ గారు, తర్వాత డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రాసి 393 ఆర్టికల్స్ రాసి 2 సంవత్సరాల 16 నెలల 18 రోజులు ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసి తయారు చేసి అందజేయడం జరిగింది. దీన్ని అమలు చేయడానికి 1950 సంవత్సరంలో దీన్ని అమలు చేయడం జరిగింది. ఈ యొక్క భారత రాజ్యాంగం గొప్పతనం ఏంటంటే వీటిలోని చట్టాలు, అదేవిధంగా రిజర్వేషన్లు, అదేవిధంగా హక్కులు. ఒక మనిషి సమాజంలో జీవించాలంటే ఎన్నో హక్కులు ఉన్నాయి. ఆ హక్కులలో సమానత్వం, సౌభ్రాతృత్వం, అదేవిధంగా ఈ యొక్క స్వేచ్ఛ హక్కు, అదేవిధంగా మనకి ఈ యొక్క రిజర్వేషన్ల పరంగా ప్రతి ఒక్కరు కూడా మంచి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది, రాజ్యాంగం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగం పట్ల గౌరవంగా ఉండి రాజ్యాంగం యొక్క పరిపాలన విధానంలో ఈ యొక్క రాజ్యాంగాన్ని అనుగుణంగా ప్రతి ఒక్కరం కూడా మనము ముందుకెళ్ళి పనిచేయాలి. ఎందుకంటే భారత రాజ్యాంగం మనకి ఒక దైవం సమానంగా చూసుకొని స్కూల్ పాఠశాలలలో భారత రాజ్యాంగం గురించి ఆర్టికల్స్ చెప్పాలి. ఎందుకంటే పిల్లలకు తెలుస్తుంది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు వేణుబాబు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.